జయప్రకాష్ సార్ ఉన్నారు కదా, సో ప్లాన్ ఎంతమందికి అర్థమైందో నేనైతే అడగాను. అర్థమైనా కాకపోయినా మీరైతే బిజినెస్ స్టార్ట్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే ఒక 2 సంవత్సరాల తర్వాత ఈ బిజినెస్ యొక్క వర్త్ మీకు అర్థమవుతుంది. నేను ఒక రియల్ స్టోరీ చెప్తా అండి. రియల్ స్టోరీ నిన్ననే అసలు నా మనసు ఏమంటారు చలించింది అనమాట. చాలా బాధ నిన్న అయితే, నిజంగా మర్చిపోలేని డే నిన్న నాకు. సో నేను రాగన్నగూడ డెమోకి వెళ్ళడం జరిగిందనమాట. సో అక్కడ నాకు 8 ఇయర్స్ బ్యాక్ ఒక మేడం పరిచయము. ఆ మేడం అనమాట. అంటే నేను వేరే ఎక్స్ కంపెనీలో ఉన్నప్పుడు ఆ మేడంకి నేను ప్రోడక్ట్స్ ఇస్తుండే, మన దగ్గర డిస్ట్రిబ్యూటర్. సో ప్రోడక్ట్ తీసుకుంటుండే, యూజ్ చేస్తుండే. సో తర్వాత 8 ఇయర్స్ బ్యాక్ అయిపోయింది. తర్వాత నాకు మ్యారేజ్ అయింది, వెస్టీజ్లోకి వచ్చిన. వెస్టీజ్ స్టార్ట్ అయిన తర్వాత కూడా నేను వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది ప్లాన్ చెప్పడానికి. నేను సంధ్య మేడం వెళ్ళినాము. సో ఆమెకి ఫేషియల్ కూడా చేసినాం మేము లైవ్గా, మన ప్రోడక్ట్స్ తీసుకొని ఫేషియల్ కూడా చేసినాం. మంచి డ్రీమర్, అంటే ప్రోడక్ట్ కస్టమరే కాకుండా డెమోలు కూడా చేస్తుండే. బిజినెస్ మంచిగా డిసైడ్ అయిందనమాట. కొన్ని మీటింగ్స్కి కూడా అటెండ్ అయ్యేది. నైట్ మనకు కర్మన్ఘట్లో ఆలంపల్లి ఫంక్షన్ హాల్కి వస్తుండే తను రాగన్నగూడ దగ్గర నుంచి. సో నైట్ వెళ్ళిపోతుండే ఎంత లేట్ నైట్ అయినా. అలాంటి డ్రీమర్ అండి. వెస్టీజ్ బిజినెస్ చెప్పినప్పుడు తను అంత అంటే బిజినెస్ రిసీవ్ చేసుకోలే. మేము చెప్పినాము, తను రిసీవ్ చేసుకోలే. ఏదో ప్రోడక్ట్, బ్యూటీ ప్రోడక్ట్ కావాలన్నది నేను ఇచ్చేసిన, యూజ్ చేసుకుంది. నిన్న మళ్ళీ ఒకసారి టచ్ చేద్దామని నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిన. నిజంగా ఎంత బాధ అంటే తను లేదు భూమి మీద. సో చూడండి, సూసైడ్ చేసుకుందంట 2 ఇయర్స్ బ్యాక్. నాకైతే నాకు మాటలు కూడా చాలా ఎమోషనల్ అవుతున్నా నేను. చూడండి, అంటే ఇంత మంచి అవకాశము నేను స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఈ ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేసిన తనకి, తను రిసీవ్ చేసుకోలే. ఎందుకట్లా సూసైడ్ చేసుకుంది అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం, డబ్బు ప్రాబ్లం వల్ల ఇంట్లో ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యి, టార్చర్ ఎక్కువయ్యి సూసైడ్ చేసుకుంది. ఇద్దరు పిల్లలు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ పిల్లలు 3 ఇయర్స్ 4 ఇయర్స్ ఉండే, ఇప్పుడు పెద్దగా అయ్యారు పిల్లలు. సో అంత చిన్న పిల్లల్ని వదిలేసి ఆమె అలాంటి నిర్ణయం తీసుకుంది. నిన్న వెళ్ళినాం కదా వాళ్ళ ఇంటికి, ఆమె ప్లేస్లో ఇంకొక మేడం ఉంది. చూడండి, ఆమె లేదు భూమి మీద, ఆమె ప్లేస్లో ఇంకొక ఆమె వచ్చేసింది. పిల్లలు కూడా మర్చిపోయారు. అంటే మనుషులు అసలు నిజంగా ఎందుకు జనాలకు అర్థమైతలేదో నాకు అర్థం కావట్లే. ఎక్కడెక్కడనో కష్టాలు పడుతున్నారు, ఏమేమో చేస్తున్నారు, ఆ డబ్బుల ప్రాబ్లంకి ఏమైనా చేస్తున్నారు. కానీ పిల్లలు ఉన్నారని ఆలోచించలే ఆ మేడంకి. ఆ పిల్లలు కూడా గుర్తు రాలేదా అనిపించింది. సో ఇక్కడ ఒకటే అండి చెప్పేది, ఇంత మంచి అవకాశం భూమి మీద లేదు. నాకు నిన్న అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు ఏడ్చుకుంటూనే నేను కార్ డ్రైవింగ్ చేసిన. చాలా బాధ, నిన్నటి నుంచి నాకు హెడేక్ తగ్గుతలేదు అంత ఏడ్చినందుకు. అంటే ఈ అవకాశం ఆమెకు అర్థమయ్యి నాలాగనే స్టార్ట్ చేస్తే నాలాంటి పొజిషన్లో నించుంటుండే కదా ఆమె కూడా. సో మంచి ఇన్కంలో ఉంటుండే కదా. ఆమె రిసీవ్ చేసుకోక ఇంత మంచి అవకాశం దూరం చేసుకొని ఈరోజు భూమి మీద లేకుండా వెళ్ళిపోయింది. ఇక్కడ ఒకటే నేను మాట మీకు చెప్పేది, ఇంత మంచి అవకాశం భూమి మీద ఎక్కడా లేదు. పెట్టుబడి లేకుండా మీరు జీరో స్థాయిలో ఉన్న పర్సన్స్ కూడా మంచి మంచి పొజిషన్లో, ధృవతార అంటారు కదా, ధృవతార లాగా వెలగొచ్చు మనం ఈ బిజినెస్లో. అలాంటి గొప్ప అవకాశం ఇది. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఈ అవకాశాన్ని తీసుకోండి. ప్లీజ్ అంటున్నా నేను, ఎందుకు నేను ఇంతవరకు ఎవరిని కూడా బతిలాడలే, ప్లీజ్ అని అనలే. కానీ నిన్న మేడంను చూసినాక చాలా రియలైజ్ అయినా, ఎవరిని కూడా అంటే డ్రీమర్స్ని మాత్రం వదిలిపెట్టొద్దు అంతే. ఇంకా డ్రీమర్స్ ఉంటారు కదా, సోమరిపోతులను మనం ఏం చేయలేము. డ్రీమర్స్ ఉంటారు, సరైన అవకాశం లేక ఇబ్బంది పడే వాళ్ళు, చస్తూ బతికేటోళ్ళు ఎంతోమంది ఉన్నారు బయట. చేసే జాబ్ ఇష్టం లేక, వచ్చే శాలరీ సరిపోక, అలాంటి వాళ్ళని మనము నిజంగా వాళ్ళని దగ్గరుండి బలవంతంగానైనా తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టాలి. సో అలాంటి బెస్ట్ ప్లాట్ఫామ్ ఇది. ఇక్కడ ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే మీరు నిజంగా మీరు చాలా అదృష్టవంతులు. ఈ అవకాశాన్ని తీసుకోండి. 2 సంవత్సరాల తర్వాత మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు, మీ పిల్లలకి ఎలాంటి రాచబాట నేసిరు మీ ఫ్యామిలీకి, మీకు అర్థమవుతుంది. నిజంగా great opportunity. Thank you so much Sandhya madam, నిజంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నిజంగా మేడం ఈ అవకాశం నాకు ఇవ్వకపోతే నేను ఈ బిజినెస్లో ఉండేదాన్ని కాదు, ఎక్కడో ఇంకా ఇంట్లో వంట చేసుకుంటా ఒక హోమ్ మేకర్గా ఉంటుండే సింపుల్గా. సో ఈ అవకాశం వచ్చింది. ఈరోజు 2.5 లక్షల ఇన్కమ్ ఎవ్రీ మంత్ తీసుకుంటూ నేను 8 lakhs worth Swift car తీసుకున్నా, త్వరలో బెంజ్ కార్ తీసుకోబోతున్నా. ఇలాంటి లైఫ్ నాకు ఒక్కదానికే కాదు, సో చాలా మందికి నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నా. Thank you so much నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు.
Thank you madam.